రబీ వరి సాగులో ఎరువులు, కలుపు యాజమాన్యమే కీలకం. అయితే ఎరువుల వాడకంపై రైతులకు అంతగా అవగాహన ఉండటం లేదు. శాస్త్రవేత్తలు, అధికారుల సూచనలు పట్టించుకోకుండా తోటి రైతులు వాడుతున్నారని పొలంలోనూ అవసరం ఉన్నా లేకున్నా ఎడాపెడా ఎరువులను చల్లి ఖర్చులు పెంచుకుంటున్నారు. ఎరువులను సిఫార్సు మేరకు సమయానుకూలంగా వేస్తే అధిక దిగుబడులు సాధించవచ్చని తెలియజేస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో రబీ వరి సాగులో రైతులు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు వరి నాట్లు పూర్తి కావచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే నాట్లు వేసేందుకు సిద్ధమవుతూ ఉండగా, మరికొన్ని ప్రాంతాల్లో వరి పైరు 10 నుంచి 20 రోజుల దశకు చేరుకుంది. ఈ సమయంలో వరి పైరు ఏపుగా ఆరోగ్యంగా పెరగాలంటే ఎరువుల యాజమాన్యంతో పాటు కలుపు యాజమాన్యం పట్ల రైతులు శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా పంటకు వేసే పోషకాలను కలుపు మొక్కలు గ్రహించడం వల్ల సుమారు 40% దిగుబడి తగ్గే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ప్రతి పంటలోనూ కలుపు నివారణకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. సాధారణంగా రబీ కాలంలో స్వల్పకాలిక రకాలను సాగు చేస్తారు కనుక వరి పైరులో పిలకలు వేసే సమయం తక్కువ ఉంటుంది. అందువల్ల పంట దశను బట్టి సిఫారసు చేసిన ఎరువులను సమయానుకూలంగా అందించాలంటూ తెలియజేస్తున్నారు కరీంనగర్ జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
ప్రస్తుతము పంటల సాగు కనుక చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో మరియు జిల్లాల్లో ప్రధానంగా సాగు చేయబడుతున్న పంట వరి పంట. వరి పంట కనుక చూసుకున్నట్లయితే చాలామంది రైతులు నార్లు పోసుకోవడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో కొంతమంది రైతులు నేరుగా విత్తే పద్ధతులైనటువంటి డ్రమ్ సీడరు మరియు పొడిదుక్కిలో విత్తనం చల్లడం వంటి పద్ధతుల ద్వారా కూడా ఈ వరి పంటను సాగు చేస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే వరి పంటలో నాటు వేసిన తర్వాత నారు ఏనుకోకుండా మరియు జింకు లోపంతో పాటు అనేక రకాల మొగి పురుగు వంటి సమస్యలతో కొంచెం పంట కోలుకోవడం కష్టంగా మారింది. ఈ సమయంలో మనము పంటను కాపాడుకోవడానికి ప్రధానంగా తీసుకోవాల్సిన చర్యలు గమనించినట్లయితే ఎరువుల యాజమాన్యము మరియు కలుపు యాజమాన్యము, దీంతో పాటు చీడపీడల యాజమాన్యము, ఈ మూడు కనుక మనం సక్రమంగా చేసినట్లయితే దిగుబడులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. దీనిలో భాగంగా ముందుగా మనం ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ఎరువుల యాజమాన్యం కనుక గమనించినట్లయితే సాధారణంగా యాసంగిలో వరి పంట సాగు చేయడానికి ఎకరానికి 40 నుండి 60 కిలోల నత్రజనికి సంబంధించిన ఎరువులు, దాంతోపాటు 24 కిలోల భాస్వరం ఎరువులు, 16 కిలోల పొటాష్ ఎరువులు అవసరమైతాయి. దీనిలో భాగంగా మనం నత్రజని కోసము యూరియాను వాడతాము, భాస్వరం కోసము ఎస్ఎస్పి కానివ్వండి, డిఏపి కానివ్వండి, పొటాష్ కోసము మనం మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో ఎరువులను అప్లై చేస్తున్నాము. సాధారణంగా ఒక ఎకరానికి యాసంగిలో 2 నుంచి 2.5 బస్తాల యూరియా, దానితో పాటు ఒక 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ఒకవేళ మనము డిఏపి రూపంలో కనుక వేసుకోవాలనుకున్నట్లయితే ఒక బస్తా డిఏపి, ఒక అర బస్తా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ సరిపోతుంది. ఈ సాధారణంగా ఈ ఎరువులను చల్లేటప్పుడు మనము చివరిగా దుక్కి దున్నుకునే క్రమంలో ఆఖరి దుక్కిలో సిఫారసు చేసిన మొత్తం భాస్వరం ఎరువును, దానితో పాటు నల్లరేగడి నీళ్ళు అయితేనేమో సగం పొటాష్ ఎరువును, సగము సిఫారసు చేసిన నత్రజని ఎరువును 3 భాగాలుగా చేసుకొని దాంట్లో ఒక భాగము చివరి దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే మనకు పంట నాటిన వెంటనే ఏరుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ నత్రజని ఎరువు వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మనకు సిఫారసు చేసిన నత్రజని ఎరువును 3 భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని దమ్ము చేసిన వెంటనే మిగతా 2 భాగాలను దుబ్బు చేసే దశలో మరియు అంకురం తొడిగే దశలో కనుక వేసుకున్నట్లయితే ఈ నత్రజని ఎరువును మనకు మొక్క సమర్థంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. నత్రజని ఎరువులను ఎక్కువ మోతాదులో వేయడం వల్ల మనకు అనేక రకాల రోగాలు, తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సిఫారసు చేసిన దాని ప్రకారము నత్రజని ఎరువులను వాడినట్లయితే పంట ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పోషక ఎరువులతో, ఈ పోషకాలను సంబంధించి ఈ ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను కూడా వాడుకున్నట్లయితే ఈ చలి ప్రభావం నుండి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య జింకు లోపము. ప్రస్తుతము మనం ఒకటే పంటను సాగు చేయడము, రసాయన ఎరువులు అధికంగా వాడడం వల్ల ఈ జింకు లోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా నాటిన 15-20 రోజుల తర్వాత మొక్క అనేది 3 నుంచి 4 ఆకులు మధ్య ఈనకు ఇరుపక్కల ఇటుక లేదా తుప్పు రంగు మచ్చలు కనబడి మొక్క అనేది గిడసబారి పెరగకుండా ఉంటుంది. దీన్ని చూసి మనము జింకు లోపం అని అర్థం చేసుకోవచ్చు. ఈ సాధారణంగా జింకు లోపాన్ని నివారించుకోవడానికి ప్రతి 3 పంటలకు ఒకసారి మనము యాసంగిలో 20 కిలోల జింక్ సల్ఫేట్ను చివరి దుక్కిలో చల్లడం కానివ్వండి, లేదంటే ఒక 10 కిలోల జింక్ సల్ఫేట్ని తీసుకొని ఒక 2.5 క్వింటాల వర్మీ కంపోస్ట్ కానివ్వండి, పశువుల పేడతో కానివ్వండి కలిపి ఒక గోనె సంచిలో ఒక 15 నుంచి 20 రోజులు మాగబెట్టి దాన్ని దుక్కిలో చల్లుకున్నట్లయితే జింకు లోపాన్ని సవరించవచ్చు. అయితే మనం నాటు వేసిన తర్వాత జింకు లోపం కనుక గమనించినట్లయితే సాధారణంగా లీటర్ నీటికి ఒక 2 గ్రాముల చొప్పున జింకు సల్ఫేట్ ద్రావణాన్ని కలిపి ఒక 4 నుంచి 5 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేస్తే ఈ జింకు లోపాన్ని మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా జింక్ సల్ఫేట్ పిచికారీ చేసినప్పుడు మనం ఎటువంటి నత్రజని ఎరువులు కానివ్వండి, భాస్వరం ఎరువులతో కానీ కలపకూడదు. అదేవిధంగా తెగుళ్ళ మందులు, పురుగు మందులతో కూడా కలపకుండా జింక్ సల్ఫేట్ పిచికారీ చేసుకున్నట్లయితే మనము పంటను కొంచెం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనితో పాటు రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య కలుపు సమస్య. ఈ కలుపు సమస్య గురించి కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా నాటు వేసిన 5 రోజుల్లోపు మరియు కలుపు 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు కూడా ఈ కలుపు మందులను పిచికారీ చేసుకొని మనం కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీనిలో భాగంగా మనం నాటు వేసిన 3 రోజుల్లోపు కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రెటిలాక్లోర్ మరియు పైరోజోసల్ఫాన్ ఇథైల్ అనే కలుపు మందు యొక్క మిశ్రమాన్ని మనం నాటిన 3 రోజుల్లోపు ఎకరానికి 4 కిలోల చొప్పున 20 కిలోల ఇసుకలో కలిపి పలుచగా నీరు పెట్టి చల్లుకున్నట్లయితే మనము ముందుగా మొలిచే గడ్డి జాతి మొక్కలు, తుంగజాతి మొక్కలు అటువంటి వాటి నుంచి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు నాటు వేసిన 15 నుంచి 20 రోజుల లోపల లేదా కలుపు 2 నుంచి 3 లేదా 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మనము సిఫారసు చేసిన మందుల్లో ముఖ్యంగా మనకు ట్రయాఫమాన్ ప్లస్ ఇథాక్సి సల్ఫరాన్ అనే మందు కౌన్సిల్ యాక్టివ్ రూపంలో దొరుకుతుంది. ఆ మందును ఎకరానికి 90 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి మరియు తుంగజాతి మొక్కల నుంచి పంటను కాపాడుకోవచ్చు. దానితో పాటు ఇప్పుడున్న కలుపు మందుల్లో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా సైలోపా బ్యూటైల్ మరియు పెనాక్జులం అనే కాంబినేషన్లో మనకు లభిస్తున్న వివాయ అనే కలుపు మందును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఎకరానికి 800 మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనం అన్ని రకాల కలుపు మొక్కల నుంచి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.